జర్నలిస్టులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలంటూ కొత్తవలస ప్రెస్ క్లబ్ సభ్యులు కొత్తవలస జంక్షన్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు కొవ్వొత్తులు వెలిగించి నిరసన ప్రదర్శించారు. ముందుగా కొత్తవలస జంక్షన్లో గల అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఎఫ్టీపీ న్యూస్ హరికుమార్ మాట్లాడుతూ, సమాజంలో రాజ్యాంగ వ్యవస్థలకు మరియు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ నిరంతర ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడే జర్నలిస్టులపై ఇంత పాశవికంగా దాడి చేయడం సమంజసం కాదని, ఇటువంటి క్రూర చర్యలకు పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబుపై తక్షణం చర్యలు తీసుకోవాలని, అరెస్ట్ చేయాలని, ఇటువంటి దాడుల నుంచి జర్నలిస్టుల రక్షణ కోసం ప్రభుత్వం చట్టాన్ని తీసుకురావాలని, ఈ దాడుల్లో తీవ్రంగా గాయపడిన జర్నలిస్టు సోదరులకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేనిచో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతంగా జరిగే వరకు పోరాడతామని ఈ సందర్భంగా జర్నలిస్టులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు వరమరాజు, గాడి ప్రసాద్, కాకర శ్రీనివాసరావు, ప్రసాద్, గోవిందరావు, SA6 news Jetti Srinivasarao, Santosh, Salman Raj తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలి, తీసుకోవాలి. సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి. సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి.
మీడియాపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
మీడియాపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి. మీడియాపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
జర్నలిస్టుపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
మీడియాపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
మీడియాపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
మీడియాపై దాడి చేసే వారిని మీడియాపై దాడి చేసే వారిని బాబుపై చర్యలు తీసుకోవాలి.
శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి. సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి. సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
జర్నలిస్టుపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
జర్నలిస్టుపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
జర్నలిస్టుపై దాడులు.
ఆపాలి, ఆపాలి.
దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పాత్రికేయులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో Kothavalasa print and electronic media మరియు యూట్యూబ్ అందరిలో కూడా ఈరోజు మొన్న గతంలో జరిగిన 2 రోజుల క్రితం జరిగిన సినీ నటుడు మోహన్ బాబు ఇంటి గొడవలు రోడ్డు వరకు వచ్చాయనే విషయం అందరికీ తెలిసిందే. ఆ విషయం తెలుసుకున్న పాత్రికేయులు వీడియో తీస్తున్న సమయంలో మోహన్ బాబు గారిని వచ్చి TV9 పాత్రికేయుడు వచ్చి క్వశ్చన్ చేయగా లోగో తీసుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని మేము ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు చేసుకుంటూ పోతే ఇంకా పాత్రికేయులు ఏమవ్వాలి? అదేవిధంగా సినీ నటుడు మోహన్ బాబు నాలుగు గోళ్ళ మధ్య గొడవ అయితే పాత్రికేయులు ఎవరు లోపలికి వెళ్ళరు. అది బహిరంగ ప్రదేశాల్లో గొడవలు అయ్యాయి కాబట్టి మేమందరం కూడా దాన్ని వీడియో తీసి మా పాత్రికేయులు ఇలా టీవీలో టెలికాస్ట్ చేయడం జరిగింది. దానిపై దాడి చేయడమే కాక ఇప్పుడు ఎవరైతే TV9 Ranjith ఉన్నారో, TV5 cameraman ఉన్నారో వాళ్ళిద్దరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్ వారు కూడా సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలని మేము కొత్తవలస మీడియా అందరి తరపున కూడా కోరుతున్నాం.